ఈరోజు తెలంగాణలో మార్పు అయితే ఏదైతే స్టార్ట్ అయిందో ఇది కరీంనగర్లో నిన్న జరిగిన ఎమ్మెల్సీలతోటి మొదలైంది. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ అయినా అదేవిధంగా టీచర్స్ ఎమ్మెల్సీ అయినా ఈరోజు జరిగిన మూడిట్లో భారతీయ జనతా పార్టీ రెండింటిని విజయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇంకొక స్థానం ఇండిపెండెంట్ గెలవడం జరిగింది. అంటే ఈరోజు తెలంగాణలో చూస్తే అతి తక్కువ కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరంన్నర కాకముందే ప్రజలు వ్యతిరేకిస్తున్నారు కాంగ్రెస్ పార్టీని. దానికి నిదర్శనమే నిన్న జరిగిన ఎమ్మెల్సీలో జరిగిన భారతీయ జనతా పార్టీ గెలుపు. ఒకరు అంజిరెడ్డి గారు, అదేవిధంగా మల్క కొమరయ్య గారు, వారికి భారతీయ జనతా పార్టీ నుంచి శుభాకాంక్షలు చెప్తున్నాం. అదేవిధంగా వారి గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి ఒక్క కార్యకర్తలకు, ముఖ్య నాయకులకు అందరికీ పేరు పేరున భారతీయ జనతా పార్టీ వాళ్ళ ధన్యవాదాలు చెప్తూ అది సెలబ్రేషన్ చేసుకుంటూ తెలంగాణలో యావత్ తెలంగాణలో ప్రతి మండలంలో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు తెలంగాణలో అన్ని మండలాలలో, హెడ్ క్వార్టర్లలో, అన్ని సిటీలో, టౌన్లలో కానీ మున్సిపాలిటీలో కానీ అన్ని దిక్కుల ఇలా సెలబ్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గెలుపును భారతీయ జనతా పార్టీ రాబోయే రోజులలో తెలంగాణలో యావత్ తెలంగాణలో కాషాయం జెండా ఎగిరేయడానికి ఇది ఒక తొలిమెట్టులాగా మేము భావిస్తున్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా కన్ను తెరవాలి. ఏదైతే మాయమాటలు చెప్పి, ఏదైతే హామీల పేరు చెప్పి రేవంత్ రెడ్డి గారు ఇవాళ తెలంగాణలో ప్రభుత్వాన్ని చేపట్టుకున్నారు, కనీసం ఆరు గ్యారంటీల పేరు మీద ప్రజలను మోసం చేసి ఏ ఒక్క గ్యారంటీ కూడా ఇవాళ ప్రజలకు అందియకుండా హైదరాబాదు టు ఢిల్లీ, ఢిల్లీ టు హైదరాబాద్ అనే కార్యక్రమం పెట్టుకున్నాడు తప్ప మిగతా ఆరు హామీలు గాలికి వదిలేసిండు రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి చేసిన మోసాలకే ఈరోజు కరీంనగర్లో ఇక్కడ ఉన్న గ్రాడ్యుయేట్స్ టీచర్స్ కావచ్చు, అదేవిధంగా అక్కడ చదువుకున్న పిల్లలు కావచ్చు, ఇలా చెంప దెబ్బ పెట్టలాగా వాళ్ళకి అలా ఈ రిజల్ట్ వచ్చిందని మేము భావిస్తున్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా రేవంత్ రెడ్డి గారు రెడీగా ఉండాలి మీరు, ఎందుకంటే ప్రతి రిజల్ట్ నీకు జీరోనే వస్తుంది. కాంచి ఏ ఎలక్షన్ వచ్చినా, ఎలాంటి ఎలక్షన్ వచ్చినా, రేపు జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, సర్పంచ్లు కావచ్చు, ఏ ఒక్క ఎలక్షన్ రాబోయే ఎలక్షన్ వచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీకి జీరో మిగులుతుందని మేము ఇలా భావిస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఒక్క విషయంలో మోసమే, పొద్దున్న లేస్తే మోసమే. కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క విషయంలో మోసం చేసింది. ఇటు బీసీల పేరు చెప్పుకొని మోసం చేసింది, ఇటు పింఛన్ల పేరు చెప్పి మోసం చేసింది, పథకాల పేరు మోసం చేసింది. ఇలా ఓన్లీ వాళ్ళ కుమ్ములాటలు, వాళ్ళ కం వాళ్ళ పార్టీ లీడర్లు వాళ్ళ వాళ్ళకే సరిపోతుంది తప్ప ఇలా పార్టీ ఎక్కడ ప్రజల కోసం పనిచేస్తలేదు. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఘన విజయం గెలిపించారు. నరేంద్ర మోడీ గారి పాలనను జనాలు ఆస్వాదిస్తున్నారు. తెలంగాణలో ఒక తెలంగాణలో ఒక మార్పు స్టార్ట్ అయింది. మహిళలు కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, సాధారణ రైతులు కావచ్చు, ఏ ఒక్క కుల సంఘాలు కావచ్చు, ఇలా భారతీయ జనతా పార్టీ చూస్తున్నాయి. ఎందుకంటే పార్టీ భారతీయ జనతా పార్టీ ఒక సిద్ధాంతాలకు లోబడి పార్టీ పనిచేస్తుంది. ఏదైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలకే మేము కట్టుబడి ఉన్నాం. అంతేగాని సీట్ల కోసం, ఓట్ల కోసం, రాజకీయాల కోసం ఏ రోజు బీజేపీ తొందరపడలేదు.
సాధ్యంగానే హామీలు ఇవ్వలేదు. ఇలా సాధ్యంగానే హామీలు ఇచ్చిన బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి చూస్తున్నారు. పది సంవత్సరాలు ఏలి పది పన్నెండు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం చేసి ఈరోజు దిక్కు మొక్కు లేకుండా ఇలా ఫామ్ హౌస్లో పండుకున్నది టీఆర్ఎస్ పార్టీ. సేమ్ అదే అలాంటి చిల్లర హామీలు ఇచ్చి అలాంటి సాధ్యంగానే హామీలు ఇచ్చిన ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అతి తొందరలో అతి తొందరలో అతను కూడా కొడంగల్ పోతాడా లేకుంటే సెంచల్ కూడా పోతాడా అనేది కాలక్రమేణా డిసైడ్ చేస్తారు. అదేవిధంగా మాకు ఇప్పుడున్న సమాచారం ప్రకారం అతి త్వరలో ఇక్కడ ముఖ్యమంత్రి కూడా మార్పు జరుగుతుంది. ఇది పక్కా జరుగుతుందన్న సమాచారం మాకు క్లియర్ సమాచారం మా దగ్గర ఉంది. ఎంత తొందర వీలైతే అంత తొందర ఇప్పుడు వచ్చి ఇక్కడ జరిగిన అవకతవకలు తెలుస్తున్నాయి. ఇక్కడ అంత ఎంత వీలైతే అంత తొందరలో ఇక్కడ ముఖ్యమంత్రి మార్పు తెలంగాణలో తథ్యం. దయచేసి ప్రజల అలర్ట్గా ఉండండి. రాబోయే ఎలక్షన్లలో ఏ ఎలక్షన్ వచ్చినా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టండి. బంగారు తెలంగాణ అనేది భారతీయ జనతా పార్టీ సాధ్యమవుతుంది. జై బీజేపీ, జై తెలంగాణ.